దేశీయంగా అభివృద్ధి చేసిన శాటిలైట్తో అంతరిక్షంలోని ఇతర వస్తువులను అత్యంత స్పష్టంగా ఫోటోలు తీసి అహ్మదాబాద్కు చెందిన అజిస్టా ఇండస్ట్రీస్ అరుదైన ఘనత సాధించింది. అంతరిక్ష రంగంలో భారత సత్తా మరోసారి ప్రపంచానికి తెలిపేలా చేసింది. ఈ విజయంతో భారత్కు ఇనార్బిట్ స్నూపింగ్ చేసే సామర్థ్యం లభించినట్లయింది. ఇకపై అంతరిక్షంలో శత్రు దేశాల ఉపగ్రహాలపై నిఘా పెట్టడం సాధ్యమవుతుంది. అజిస్టా సంస్థకు చెందిన ఎనభై కిలోల బరువున్న ఏబీఏ ఫస్ట్ రన్నర్ శాటిలైట్ ఈ ప్రయోగాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. ఫిబ్రవరి మూడున భూమికి సుమారు మూడు వందల కిలోమీటర్ల దూరంలో పరిభ్రమిస్తున్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ను ఈ శాటిలైట్ రెండుసార్లు ఫోటోలు తీసింది. మొత్తం పదిహేను ఫ్రేమ్లను సేకరించగా ఇమేజ్ రెజల్యూషన్ దాదాపు రెండు పాయింట్ రెండు మీటర్లుగా నమోదైంది. ఈ రెండు ప్రయత్నాల్లోనూ వంద శాతం విజయం సాధించడం అజిస్టా అభివృద్ధి చేసిన స్వదేశీ ట్రాకింగ్ అల్గోరిథంలు, ఎలక్ట్రో ఆప్టికల్ ఇమేజింగ్ వ్యవస్థల ఖచ్చితత్వాన్ని నిరూపించింది. ప్రస్తుతం భూకక్షలో ఉపగ్రహాల సంఖ్య విపరీతంగా పెరుగుతోంది. జామింగ్, సిగ్నల్స్కు అంతరాయం కలిగించడం వంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఇలాంటి సమయంలో స్పేస్ సిచ్యువేషనల్ అవేర్నెస్ ఎస్ఎస్ఏ సామర్థ్యం దేశ భద్రతకు అత్యంత కీలకం. భారత్ ప్రస్తుతం కమ్యూనికేషన్, నావిగేషన్, వ్యూహాత్మక అవసరాల కోసం యాభై వేల కోట్లకు పైగా విలువైన యాభైకి పైగా ఉపగ్రహాలను నిర్వహిస్తోంది. ఈ తాజా సామర్థ్యంతో మన అంతరిక్ష ఆస్తులను కాపాడుకోవడం సులువవుతుంది. భారత్ ఏబీఏ ఫస్ట్ రన్నర్ శాటిలైట్ను రెండు వేల ఇరవై మూడు జూన్ పదమూడున స్పేస్ఎక్స్ ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా ప్రయోగించింది. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఈ శాటిలైట్ ఇప్పటికే రెండు పాయింట్ ఐదు సంవత్సరాల జీవితకాలాన్ని పూర్తి చేసుకుని మరో రెండు పాయింట్ ఐదేళ్లు పనిచేయనుంది. భవిష్యత్తులో ఇరవై ఐదు సెంటీమీటర్ల రెజల్యూషన్తో ఫోటోలు తీయగల పేలోడ్ను అభివృద్ధి చేస్తామని అజిస్టా ప్రకటించింది. బ్యాలిస్టిక్ క్షిపణులను ట్రాక్ చేయడం వంటి రక్షణ అవసరాలకు ఇది ఉపయోగపడుతుందని తెలిపింది. ఇస్రో ప్రయోగాలకు అదనంగా ప్రైవేట్ రంగం సాధించిన ఈ విజయం భారత అంతరిక్ష రక్షణ సామర్థ్యాలను మరింత పటిష్టం చేసింది.